Hello everyone, welcome back to our channel. Friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి.
కెమెరా తిప్పాలా?
చూడండి, ఏంటివి ఇవి, ఏంటివి అనుకుంటున్నారా? మిర్చి బజ్జీ.
అట్లా లేట్ అయింది వరకు
మిర్చి బజ్జా కాదు, అక్కడే పప్పులో కాలేశారు. ప్రాసెస్ మొత్తం చూస్తే తెలుస్తుంది మీకే. చూడండి, ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకున్నాను నేను. ముందుగా ప్రాసెస్ ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఒక డిష్లో నీళ్ళు అయితే తీసుకున్నాను, 2 గ్లాసులు. తర్వాత ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. ఫ్రెండ్స్, మీకు ఐడియా వచ్చిందా? వాటర్లో సాల్ట్ వేసి మనం ఏం వెజిటేబుల్ యాడ్ చేస్తాము? బ్రింజాల్ కదా. Yes, you are right. చూడండి, నేను పొడు వంకాయ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. దీనివల్ల ఎలాంటి కాళ్ళ నొప్పులు రావు మనకి, పన్ను నొప్పి కూడా వస్తుంది కొంతమందికి బ్రింజాల్ తింటే. సో ఆ రెండు రావన్నమాట, అడ్వాంటేజ్ అదే ఈ వంకాయతో మనకి. సో నేను ఈ పొడు వంకాయతోటైతే ఈరోజు బజ్జీ అయితే చేసి చూపిస్తున్నాను, ఓకేనా? చూడండి, ఎండింగ్ వరకు చూడండి. వీడియో కొంచెం ఒక్క నిమిషం ఏదో లెంతీ అవుతుండొచ్చు ఫ్రెండ్స్. ప్రాసెస్ అయితే మరి మీకు మొత్తం అర్థం కావాలంటే వీడియో లెంతీ ఉండాలి కదా. హాఫ్ హాఫ్ చెప్తే ఎక్కడ అర్థమవుతుంది ఫ్రెండ్స్. మళ్ళీ మీరు నెత్తి గోక్కొని ఏంటి అక్క ఇట్లా ఎటు కాకుండా చెప్పిందని అనుకుంటారని కొంచెం లెంతీగా ఉంటుంది, ఓకేనా? ఓపికగానైతే చూసి నేర్చుకోండి. చూడండి, ముదురు వంకాయలలో మనకు కొంచెం కండ ఉంటే అది తీసేసేయాలి. లేత వంకాయలలో అయితే మనకు ఉండదు, ఈజీగా అవుతుంది ప్రాసెస్. చూడండి, ఇట్లా చిన్న వంకాయలు లేతగా ఉంటాయి కదా ఫ్రెండ్స్, అందులో ఏముండదు మనకి. అది కాక ఇవి మనకు తొందరగా ఉడుకుతాయి కాబట్టి నేను ఇది తీసుకున్నాను. మన నార్మల్గా అయితే రౌండ్ వంకాయలు అయితే చాలాసేపు పడుతుంది ఫ్రెండ్స్. అది కాక అవి ఒక్కొక్కసారి లోపల అన్ని గింజలు ఉండడము, ముదురుగా ఉండడం అసలు సెట్ కాదనమాట. దాంతో వేరేది ఉంది బోండా, వంకాయ బోండా, నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇప్పటికి మటుకు ఈ వంకాయ బజ్జీ అయితే చూసేయండి మరి, ఓకేనా? చూడండి, కంప్లీట్గా నేను పావు కిలో వంకాయలు అయితే తీసుకున్నాను, పొడు వంకాయలు. మనం చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో ఫ్రై చేసినప్పుడు కూడా ఈ బ్రింజాలతోటి టేస్ట్ చాలా మంచిగా అవుతుంది. అదేందో ఏమో కానీ మనం శనగపప్పు మినపప్పు వేసి తాలింపు వేసి వేస్తాం కదా, బాగుంటుంది ఫ్రై. ఒక కప్పు నేను చిక్కగా చింతపండు రసం అయితే తీసుకొని పొయ్యి మీద పెట్టాను ఫ్రెండ్స్. అది ఉడికే లోపల ఇంకొక ప్రాసెస్ అయితే చేసుకుందాం మనము. చిన్న రోల్లో ఒక 2 స్పూన్లు జీలకర్ర, హాఫ్ స్పూన్ ఉప్పు, 3 పచ్చిమిర్చి ఇట్లా చిన్నగా కట్ చేసి అయితే వేసుకొని మొత్తం బాగా దంచుకోవాలన్నమాట. ఇది మన స్టఫింగ్ కోసము చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇక్కడ వరకు చూసి ఆ స్టఫింగే కదా, బాయిల్డే కదా అనేసి స్కిప్ అయితే చేయకండి. కొంచెం చివరి వరకు చూస్తే ఇందులో కొన్ని కొన్ని వేరే వేరే స్టెప్స్ ఉంటాయి ఫ్రెండ్స్, సరేనా? చూడండి, ఇలా దంచుకోవాలన్నమాట.
చాలా బాగుంటుంది. మీరు చిన్న చిన్న అకేషన్లకి ఇంట్లో పెట్టినట్టయితే అందరు మిర్చి బజ్జీలు అనుకుంటారు, తింటేనే వాళ్ళకి తెలుస్తుంది బ్రింజాలని. షేప్ పరంగా చూస్తే అయితే మనకు మిర్చి బజ్జీలని ఏమాత్రం పోల్చకుండా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇందులో నేను చింతపండు గుజ్జులో ఒక స్పూను టమాటా సాస్ అయితే వేస్తున్నాను. కచ్చపు చాలా బాగుంటుంది. టమాటా కచ్చపు వేస్తే పుల్ల పుల్లగా తీయ తీయగా సూపర్ ఉంటుంది అనమాట మనకు ఆ స్టఫింగ్ అనేది. అందులో వేసుకోవాలి, ఒక్క స్పూన్ సరిపోతుంది. తర్వాత మనం దంచుకున్నాం కదా పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, అది కూడా అందులోకి వేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టద్దు ఫ్రెండ్స్, ఇది మిక్సీ పడితే మొత్తం లద్ది లద్ది అయితే అది అస్సలు బాగుండదు. జీలకర్ర ఫ్లేవర్ అనేది మనకి తెలియదు అనమాట. ఇట్లా రోట్లో దంచుకుంటే బాగుంటుంది. వక్కలు వక్కలు ఏదైనా తింటే కొంచెం దాన్ని ఎంజాయ్ చేస్తేనే బాగుంటుంది కదా ఫ్రెండ్స్, చెప్పండి మీరు. చూడండి, ఇట్లా స్టఫింగ్ అయితే చేసుకోవాలి. మనం మధ్యలోకి చీల్చి పెట్టుకున్నాం కదా బ్రింజాలు, సో ఇదంతా దాంట్లో ఫిల్ చేసేయాలన్నమాట. అంతే సింపుల్. చూడండి, అసలు సూపర్ ఉంటుంది అనమాట. మీరు ముందు ముందు చూస్తారు కదా ప్రాసెస్, చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కొత్త వాళ్ళకైతే నా రిక్వెస్ట్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేసి నాకు కొంచెము ఎంకరేజ్మెంట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ వాళ్ళకి షేర్ చేయండి. చూడండి, 1 కప్పు బేసన్ పిండి అయితే తీసుకోవాలి. ఈ వీడియో లెంత్ ఎందుకు అవుతుందంటే ఒక 2-3 ప్రాసెస్ ఉంటాయి కదా ఫ్రెండ్స్ ఇందులో. చూడండి, స్టఫింగ్ అనేది ఒక భాగము, మళ్ళీ మనం పిండి కలుపుకోవడం ఒక భాగము, డీప్ ఫ్రై చేయడం ఒక భాగం. 3 భాగాలంటే వీడియో లెంత్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆలోచించండి, ఓకేనా. చూడండి, ఒక చిటికెడు వామ్ అయితే తీసుకొని ఇందులో వేసుకున్నాను. పిండిలో ఒక హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసేసుకొని వామ్ వేసుకొని మనం పావు స్పూను, ఇది కొంచెం బజ్జీలు అనేవి పొంగితే బాగుంటుంది కదా లుక్ మనకి, పావు స్పూను సోడా అయితే వేసుకోవాలి. తినే సోడా వేసేసుకొని ముందు ఇవన్నీ పౌడర్స్ ఫస్ట్ కలిపేసుకోవాలన్నమాట. అట్లనే నీళ్ళు పోస్తే అక్కడక్కడ కారం ముద్దలు ఉంటాయి ఫ్రెండ్స్, ఓకేనా. చూడండి, అవన్నీ కలిపేసాక కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ మనము ఆలు బజ్జీలకు కానీ మిర్చి బజ్జీలకు కానీ కలుపుకుంటాం కదా బ్యాటర్, మనకు తెలుసు కదా ఫ్రెండ్స్. సో అట్లనే కలిపేసుకోవాలన్నమాట. ఒకటే డైరెక్షన్లోనైతే కలపండి బాగా, ఇట్లా రౌండ్గా కలిపేసుకుంటే అందులో కొంచెం ఎయిర్ ఏదైనా ఉన్నా కానీ పోతుంది, మనకి బజ్జీలు అనేవి మంచిగా వస్తాయి అన్నమాట క్రిస్పీగా. అసలు సూపర్ టేస్ట్ అనమాట, వెరైటీ రెసిపీ ఇది. ఇప్పటివరకు అయితే ఎవరికి తెలియదు అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎవరికైనా తెలిస్తే అయితే కామెంట్ చేయండి, నో ప్రాబ్లం. చూడండి, వేడైంది నూనెనైతే ఇంకో బ్రింజాల్స్ అయితే నేను అద్దుతున్నాను, పిండిలా వేస్తున్నాను, రెండో వంకాయ వేస్తున్నాను. అసలు కడాయిలో చూడండి, మిర్చి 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 బజ్జీలాగానే ఉన్నాయి కదా మనకి.
చూడండి, అంతే సింపుల్. తొడిమే ఉంటుంది కాబట్టి మనకి ఈజీ. అందులో డిప్ చేసి వేసేయాలి. అసలు ఎవ్వరు గుర్తుపట్టారు ఫ్రెండ్స్ వంకాయ అంటే. అది ఈ ప్రాసెస్ అంతా మీడియంలోనే పెట్టుకోండి మంట, ఎందుకంటే లోపల వంకాయ పెట్టినాం మనం గుర్తుపెట్టుకోండి, అది కుక్ అవ్వాలి, లేకుంటే ఒక రకమైన చేదు అనేది వస్తుంది అనమాట, ఒగరుతనము. ఓకేనా? మీడియంలో పెట్టుకోండి, కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు, మనకి చేసేదేదో మంచిగా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా మీడియంలో పెట్టుకున్నట్టయితే మంచిగా లోపల వంకాయ కూడా కుక్ అవుతుంది, పైన పిండి కూడా మనకి మంచిగా క్రిస్పీగా ఒక లేయర్ అనేది వస్తుందన్నమాట. చూడండి, సెకండ్ ట్రిప్ కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. వావ్, <laughs> బాగుంది కదా! తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. I hope you, ఓకేనా? మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను నేనైతే. చూడండి, అంతే, ఇంకా డిప్ చేసి వేసేసేయాలి. తింటుంటే కూడా బాగుంటుంది ఫ్రెండ్స్, లోపల స్టఫింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. పులుపు, జీలకర్ర, కారము. మన మిర్చీలలో పచ్చిమిర్చి వేయరు లోపల స్టఫింగ్కి, ఓన్లీ జీలకర్ర, చింతపండు, ఉప్పే పెడతారు. నేను ఇందులో కొంచెం వంకాయ కూడా కారం కారం ఉండాలి కదా మనం తింటుంటే, ఉట్టి పైన లేయరే కారం ఉంటే లోపలదంతా సప్పగా ఉంటే తినబుద్ధి కాదు. సో అందుకే పచ్చిమిర్చి యాడ్ చేశాను అనమాట. లోపల వంకాయ కొరుక్కొని తింటుంటాం కదా ఫ్రెండ్స్, ఆ స్పైసీనెస్ అనేది మనం ఎంజాయ్ చేయాలన్నమాట. ఓకేనా? చూడండి, వావ్, సూపర్గా వచ్చాయి కదా, అస్సలు మిర్చి బజ్జీలానే ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ప్లేట్లోకి తీసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకా చూడండి, అసలు ఎవ్వరు కూడా నమ్మరు, అసలు గుర్తుపట్టరు. ఇప్పుడైతే మిర్చి బజ్జీలానే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, జూమ్లోనైతే చూపిస్తున్నాను మీకు. వేడిగా ఉన్నాయి, పట్టుకొని చూపిద్దామంటే. మనం స్టవ్ ఆఫ్ చేసాం కదా ఫ్రెండ్స్, కొంచెం వెచ్చగా ఉన్నప్పుడు ఒక పచ్చిమిర్చిలు వేయాలి 4. కొంచెం దీన్ని గార్నిష్ చేసుకుందాం అనమాట. ప్లెయిన్గా ఏం బాగుంటుంది చెప్పండి. నేను ఆనియన్ రింగ్స్ అయితే అన్నీ వేసాను ఫస్టే, తర్వాత పచ్చిమిర్చి ఫ్రై చేసి అయితే వేస్తున్నాను ఒక 4. వాటిపైన కొంచెం డెకరేషన్ చేసుకుంటే టెంప్ట్ అయిపోతాం అనమాట, బాగుంటుంది, తినాలి అన్నట్టు కోరిక పుడుతుంది ఫ్రెండ్స్. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసేసుకున్నాను. కొంచెం కరివేపాకు చిటపటలాడాక దీనిపైన అయితే వేసేసుకొని సర్వ్ చేసుకోండి ఎవరైనా వచ్చినప్పుడు. అసలు తిన్నా కొద్దీ తినబుద్ధి అవుతుంది ఫ్రెండ్స్, చెయ్యి అయితే ఆపబుద్ధి కాదు, అంత బాగుంటుంది అనమాట. సో మీకు రెసిపీ స్ట్రక్చర్ చూస్తుంటేనే అర్థమవుతుండొచ్చు, నేను టేస్ట్ చూసి చెప్తాను.
మన వంకాయ బజ్జీ అయితే రెడీ అయింది. నేను టేస్ట్ చూసి అయితే చూపిస్తా, సూపర్ ఉంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇది వరకు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
చాలా బాగుంది. ఎందుకంటే చూడండి, ఇదిగోండి మనము ఇది స్టఫింగ్ అంతా పెట్టాం కదా, చింతపండు, జీలకర్ర, అది కాక టొమాటో సాస్ పెట్టాం కదా, కట్మిట్ చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి, ఓకేనా?